Hi friends, welcome back to S S Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్. ఈరోజు వీడియో ఏంటంటే మ్యారేజ్కి ఇలా రెడీ అయ్యాను కదా, మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడైతే మ్యారేజ్ బయలుదేరి నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను బయలుదేరి అయితే వెళ్తున్నాను. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే వీడియో తీస్తున్నాను. ఆల్రెడీ నేను ఫైవ్కి లేచాను, లేచి ఇంత టైం పట్టేసింది అనమాట. ఇప్పుడు మా ఇంటి దగ్గర అయితే కోపం అయిపోతే త్వరగా వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి.
ఇంటి దగ్గర నుండి అయితే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాను. మా చెల్లి ఏమో తెగ వీడియో చేసేస్తుంది, తీసేస్తుంది. బాగుందంట శారీ, అందుకే వీడియో అయితే తెగ తీసేసింది మా చెల్లి. నాకు కూడా చాలా నచ్చింది. చూడండి ఫ్రెండ్స్, మా అక్క ఎంత బాగా రెడీ అయిపోయింది. ఎందుకు పడలేదు? మీరు లేరు మరి, వెళ్ళిపోయారు. ఏ ఈ స్వర్ణ, ఇది పప్పి కట్టి ఇచ్చి, నేను వెనక్కి వస్తాను.
నువ్వు ముందే వెళ్తున్నావు కదా, ఇది పప్పికి.
లోపలికి వెళ్ళిన వాళ్ళు ఎవరు లేరా?
అక్క ఇటు చూడు,
బాగుండాలి.
ఇంకా అందరూ అయితే రెడీ అయ్యి అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. ఎవరికి దొరికిన కారు ఆ కారు ఎక్కిపోయి అయితే వెళ్ళిపోతున్నారు. పెళ్లి కూతురు అయితే మార్నింగ్ వెళ్ళిపోయింది. లావణ్య అక్క వాళ్ళందరూ అయితే మార్నింగ్ వెళ్ళిపోయారు అనమాట అందరూ. సో అక్కడికి వెళ్ళాక రెడీ అవుతారంట. బ్యూటిషియన్ అక్కడికే వస్తారు, అక్కడే రెడీ చేస్తారంట వాళ్ళకి. మా సమ్ము సహన అందరూ వెళ్ళిపోయారు, మేమే ఉన్నాము. ఇప్పుడు వీళ్ళు వెళ్ళిపోయినాక నెక్స్ట్ మేము కూడా వెళ్ళిపోతాం అనమాట. ఇంక కారు అందరికి సరిపోదు కదా అని చెప్పేసి నేను లాస్ట్లో వెళ్దామని ఉండిపోయాము. ఇంకా పిన్ని నేను అయితే వెళ్ళిపోతాము. తర్వాత అలాగే వాళ్ళు వస్తారంట. ఇంకా అందరు ఇక్కడే ఉన్నారు. ఇంకా కొంతమంది అయితే వెళ్ళిపోయారు, ఇంకొంతమంది అయితే ఉన్నారనమాట. రెడీ అయిన వాళ్ళు రెడీ అవుతున్నారు. అందరూ ఒకేసారి వెళ్ళడానికి అయితే అవ్వదు కదా. నేను కూడా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాను అనమాట. మా పిన్ని వాళ్ళు అందరం కలిసి అయితే వెళ్తున్నాము. మా బావ అయితే డ్రాప్ చేసేస్తున్నారు కార్లో. నేను వస్తామండి కళ్యాణ మండపంకి. ఇదేని చాలా బాగుంది కదా, ఎంట్రన్స్లో ఎంత బాగా డెకరేషన్ చేశారో, నాకైతే చాలా చాలా నచ్చింది. ఇక్కడైతే రీల్స్ చేసుకుందాం అనుకున్నాను, కానీ అస్సలు రావడానికి అవ్వలేదండి. అక్కడి నుంచి అయితే చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే. మా సమ్ము వాళ్ళు అయితే రీల్స్ అయితే చేశారు. చక్కగా డోర్లు లాగా ఎంత బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చింది.
చాలా బాగుంది, భలే పెట్టారు డోర్లు లాగా. చూడండి డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. చూడు అత్తకి నత్తి.
ఇంకా ఎదురుగా నడుచుకొని వస్తుంటే ఇక్కడ వినాయకుడిని చాలా బాగా పెట్టారనమాట. ఎంత బాగుందో, చాలా బాగా అనిపించింది నాకైతే డెకరేషన్ ఇదంతా పెట్టడము. నెక్స్ట్ రండి చూసేద్దాము కళ్యాణ మండపం ఎంత బాగా డెకరేషన్ చేశారో. ఇదైతే ఏసీ అయితే కాదు, నాన్ ఏసీ అని, కానీ చాలా బాగుంది. పెద్ద పెద్ద కూలర్స్ అయితే పెట్టారనమాట. ఇక్కడ బయట అయితే ఫ్యాన్స్ అవి ఉన్నాయి, కూలర్స్ కూడా పెట్టారు. పర్వాలేదు, అంత వేడేం లేదు, కానీ నార్మల్గా కూలర్ దగ్గర ఉంటే చల్లగా ఉంటుంది. ఎంత పెద్దగా ఉందో చూడండి, చాలా పెద్దగా ఉందన్నమాట కళ్యాణ మండపము.
మొత్తం చుట్టూ చూడండి. ఇక్కడైతే భోజనాలు అవన్నీ రెడీ చేస్తున్నారనమాట. టిఫిన్స్ అయితే అవుతున్నాయి, నేనేం టిఫిన్ చేయలేదు. ఇంకా నేను వచ్చేసరికి ఇంకా మా అక్క వాళ్ళు ఇంకెవరు రెడీ అవ్వలేదు. అందుకే ఇంకా అక్కకైతే ఇంకా శారీ కట్టేద్దామని చెప్పేసి రెడీ చేద్దామని ఇంకా నేను అక్కడికి వెళ్ళిపోయాను అనమాట. టిఫిన్ అయితే ఏం చేయలేదనమాట. ఇంకా రెడీ అవుతున్నారు పెళ్లి కూతురు వాళ్ళందరికీ రెడీ చేస్తున్నారనమాట. మేకప్ వాళ్ళు వచ్చేసరికి లేట్ అయిపోయింది, దానివల్ల రెడీ అవ్వలేకపోయారు అనమాట. మేము వచ్చేసరికి ఎయిట్ థర్టీ ఎయిట్ ఇట్లా అయిపోయింది అనమాట ఇక్కడికి. ఇంకా అందరూ వచ్చేసారు. అందరం అయితే మేమైతే ఇంటి దగ్గరే రెడీ అయ్యి వచ్చేసాము.
ఇంకా నేను రెడీ అవ్వలేదండి అప్పుడే.
బాగుందండి. ఇంకేమి ఏ పెళ్లి కూతురు అయితే రెడీ అవుతుందండి. ఇంకా పెళ్లి కొడుకు అయితే వచ్చేసారనమాట. ఇంకా రెడీగా ఉన్నాము. ఆరతి ఇచ్చేసి లోపలికి అయితే తీసుకురావాలంట. బామ్మరిది అయితే తీసుకురావాలి. అదే అండి పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్య కానీ తమ్ముడు కానీ ఎవరైనా అయితే తీసుకొని రావాలి, ఎత్తుకొని తీసుకొని రావాలంట. అందుకే నిల్చొని ఉన్నారు. సో ఆరతి ఇచ్చేసిన తర్వాత లోపలికి అయితే తీసుకొని వచ్చామన్నమాట. Welcome చెప్పామన్నమాట పెళ్లి కొడుకుకి. ఇక్కడ అందరూ మూగిపోయి ఉన్నారు. ఇక్కడైతే పెళ్లి కొడుకు రాగానే ఇంకా ఆరతి ఇచ్చేసి ఇగోండి బొట్టు పెడుతున్నారనమాట. పక్కన ఉన్నాడు చూడండి తోటి పెళ్లి కొడుకు చిన్న బాబు. ఆ అక్కేమో ఆ బాబుకి కూడా బొట్టు పెట్టిందనమాట. మా బావ ఏమో బొట్టు ముఖం మీద పడిపోయింది అని చెప్పి తెగ తుడిచేస్తున్నారు మా సుదర్శన్ బావ, అంటే మా త్రివేణక్క వాళ్ళ హస్బెండ్ అనమాట, మా పెద్ద బావ. ఇక్కడైతే మా రాకేష్ అయితే ఎత్తుకొని ఇక్కడ కాలు కడిగేసి ఎత్తుకొని తీసుకొని వెళ్ళాలంట. అదొక పద్ధతి. అంటే రాకేష్ మా పల్లవికి తమ్ముడు అవుతాడు, అందుకే తమ్ముడు కానీ అన్నయ్య కానీ ఎవరైనా సరే ఎత్తుకొని ఈ విధంగా తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వచ్చి కళ్యాణ మండపం దగ్గర అయితే కూర్చుని పెట్టాలి. తీసుకెళ్ళి అక్కడ దించేశాడు. ఇంకా మా కోడలు కూడా రెడీ అయిపోయి వచ్చేసింది అనమాట. చాలా బాగుంది కదా హాఫ్ శారీ. తనైతే మంచిగా డ్రెస్సింగ్ స్టైల్ బాగుంటుంది అనమాట. మా ప్రవళికది నాకైతే బాగా నచ్చుతుంది, మంచిగా రెడీ అవుతుంది అనమాట. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. పెళ్లి కూతురు అయితే రెడీ అయిపోయిందండి. ఇంక తీసుకొని వస్తున్నాం అనమాట. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా గబర గబరగా అయితే తీసుకొని వచ్చేస్తున్నాము. లేదంటే డ్యాన్స్లు అన్నీ వేస్తుండే వీళ్ళు పిల్లలు. అన్నీ ప్లాన్ చేసుకున్నాం కానీ ప్లాన్ చేసుకున్నట్టు అవ్వలేదనమాట. ఎందుకంటే ముహూర్తంకి టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా తీసుకొని వచ్చేసాము. మా అక్కేమో పువ్వులు ఇస్తుంది పెట్టుకోండి అని చెప్పేసి. ఇక్కడైతే ఇంక పేరెంటాలే తీసుకొని వెళ్ళాలి. ఈ విధంగా అయితే తీసుకొని వెళ్ళి అక్కడ పీటల పైన అయితే కూర్చుని పెట్టాలన్నమాట. చుట్టూ తిప్పేసి ఇప్పుడైతే తీసుకొని అయితే వెళ్తున్నాము. పువ్వులు అయితే పెట్టుకోవడానికి పిన్ని లేదు మాకు. ఇంకా తర్వాత అయితే పెట్టేసుకుందామని చెప్పి చేతిలో పట్టుకున్నాను నేనైతే. ఎలా రెడీ అయ్యామో అందరం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ముఖం మీద తెచ్చి పిన్ని అయితే ఫోన్ పెట్టేస్తుంది. పిన్ని తీయి పిన్ని, ముఖం మీద అంత దగ్గర నుంచి వీడియో తీయకు అనేసి అంటున్నా అనమాట నేను. ఇంకా పెళ్లి కూతురిని అయితే తీసుకొని వెళ్ళిపోయి ఇంకా కూర్చొని పెట్టడానికి తీసుకొని వెళ్తున్నాం అనమాట. మీకు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఒక్క లైక్ ద్వారానే నా వీడియో ఇంకొక నలుగురికి అయితే చేరుతుంది ఫ్రెండ్స్. దయచేసి లైక్ అయితే చేయండి.
ఇంకా పంతులు బాబు అయితే ఇంకా పిన్ని చిన్నాన్న వాళ్ళకు కూడా కూర్చోమని చెప్పారనమాట. ఇంకా పూజ అయితే చేస్తున్నారు. వినాయకుడికి పూజ చేస్తారు కదా, అలాగా ఫస్ట్ అయితే పూజ అయితే చేసుకుంటున్నారనమాట.
రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు. కాకపోతే
ఏమి
చీరలన్నీ బాగున్నాయి, ఎక్కడ బాగున్నాయి?
దానికి చిరాకు అయిపోతుంది.
దీనికేమో రెడ్ కలర్ బ్లౌజు.
ఇక్కడైతే ప్రవళిక వాళ్ళ చెల్లి వాళ్ళ అమ్మ నాన్న వచ్చారనమాట. అదే మా అన్నయ్య వదిన ఇంకా కోడళ్ళు ఇద్దరు వీళ్ళైతే వచ్చేసారనమాట. ఇద్దరు ఒకలాగే ఉన్నారు కదా, మీ ఇద్దరు ట్విన్స్ లాగా ఉన్నారు, సేమ్ సేమ్ డ్రెస్సులు వేసుకుంటే అసలు పోల్చుకోలేమేమో అనేసి అంటున్నా నేను. మా మామయ్య అయితే అసలు గుర్తుపట్టలేకపోతున్నారండి. నువ్వు ఎవరు మా కోడలు అంటే ఎవరనేసి ఎదుర్కొంటున్నారనమాట. మామయ్యకి తెలియదు, కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. మేము నలుగురం తోటి కోడలం అయితే ఫొటోస్ అయితే తీసుకుంటున్నాం అనమాట. అలాగే వీడియో కూడా తీయండి అని ఫోన్ ఇచ్చాను. మా శారీస్ ఎలాగ ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చాయి అనమాట. ఒక్కొక్కరిది ఒక్కొక్క కలర్ కాంబినేషను. నాది లావణ్య అక్కదైతే మ్యాచ్ అయింది కొంచెము. ఇంకా అందరికి ఇంకా అందరూ వచ్చారు, అలా కొంచెం వీడియో తీస్తున్నాను నేను. ఇక్కడైతే అందరము గ్రూప్ ఫోటో అయితే తీసుకుంటున్నాం అనమాట. చూడండి, నాకైతే ఫోటోలు ఒకటి కూడా కరెక్ట్గా రావు, ఆ కన్ను అదురుతూనే ఉంటుంది అనమాట. నాకైతే పెళ్లి కొడుకుతోనైతే అక్క అయితే ఫోటో తీసుకుంటుంది, అలాగే నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా డ్రెస్ చాలా బాగుంది కదా పెళ్లి కొడుకుది. ఇక ఇక్కడైతే కాలు కడిగిన కన్యాదానం అయితే చేస్తున్నారు. ఇంకా స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేస్తారనమాట అది.
పైకి పైకెత్తిన
కొండలో కొండ క్లోజ్ అవ్వాలా?
ఇక్కడైతే మా అమ్మ వచ్చేసిందండి. ఇంక మేము ఫోటోలు తీసుకుంటుంటే చూస్తుంది అనమాట. పిన్ని వాళ్ళకి నేను ఫోటో తీస్తున్నాను ఇక్కడ. ఇక్కడ అక్క వాళ్ళు కూడా గ్రూప్ ఫోటో తీసుకుంటున్నారు. అందరం ఫోటోలు తీసుకోవడంలోనే ఉన్నామన్నమాట. పెళ్లి దగ్గర అయితే కరెక్ట్ కూర్చోలేదు, కొద్దిసేపు కూర్చొని అయితే వచ్చేసాము. ఇంకా వాళ్ళు పూజలు అవన్నీ చేస్తున్నారు అక్కడ. వీళ్ళైతే ఫోటోలు అయితే సైడ్లో దిగుతున్నాము. ఎక్కువ ఫోటోలే దిగాము, వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకా అందరి డ్రెస్సులు బాగున్నాయి, ఇక్కడ ఫొటోస్ అయితే బాగా వస్తున్నాయి. ఇంకా అక్కడ ఆ ప్లేస్ అయితే వదలలేదనమాట ఎండింగ్ వరకును. ఇక్కడ వచ్చేసి ఆడపడుచు అనమాట. పల్లవి అలా ఆడపడుచు తాళి కట్టాలంట, పసుపు కొమ్ము ఆమెమో కడుతుందండి. ఇట్లా వాళ్ళ దీంట్లో పద్ధతి అంట.
సో ఆంధ్ర అమ్మాయి తెలంగాణ అబ్బాయి మ్యారేజ్ అండి, లవ్ మ్యారేజ్ అనమాట మా పల్లవిది. అందుకే హైదరాబాద్లో మ్యారేజ్ అయింది. ఊర్లో ఊర్లో వచ్చే సంబంధం చూసి ఉండే కనుక ఊర్లో అవుతుండే, లేదంటే హైదరాబాద్లో సంబంధం చూస్తే హైదరాబాద్లోనే చేసి ఉండేవాళ్ళం మేము. ఇంకా అలా అయిపోయిందనమాట మా పల్లవి మ్యారేజ్ అయితే. ఇంకా వీళ్ళు దీంట్లో ఆడపడుచు అట్లా కడతారంట, మనకైతే తెలియదు, వాళ్ళ పద్ధతి ప్రకారంగా మ్యారేజ్ అయితే అవుతుందండి. ఇక్కడైతే చీర ఇట్లా కప్పేసి ఒడిబియ్యం పోస్తున్నారనమాట. ఇట్లా పద్ధతి వాళ్ళకి ఒడిబియ్యం పోస్తారనమాట ప్రతి దినికున్ను. ఇప్పుడైతే ఆడపడుచు ఏమో పల్లవికి ఒడిబియ్యం అయితే పోస్తుంది, పోస్తారనమాట. చూడండి, ఆ చీర అట్లా వేసేసి పోస్తారంట ఒడిబియ్యము వాళ్ళు. ఇక్కడైతే పెళ్లి కొడుకే పట్టీలు అయితే పెడుతున్నారనమాట కాలుకి, పల్లవి కాలుకి. అలాగే బట్టలు కూడా పెట్టుకుంటున్నారు, వాళ్ళకి వీళ్ళు, వీళ్ళకి వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఇట్లా తాంబూలం ఇచ్చుకున్నట్టు ఇట్లా బట్టలు అయితే పెట్టుకుంటారనమాట. పెళ్లి కూతురు శారీ రెడీ అవ్వడం ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది శారీ అంతను, చాలా బాగా రెడీ చేశారు. ఇక్కడేమో కన్యాదానం ఇస్తున్నారనమాట పల్లవికి.
నాతి చర్తవ్యః ధర్మే చ అర్థే చ కామే చ నాతి చరామి. ధర్మే చ అర్థే చ కామే చ నాతి చర్తవ్యః. ధర్మే చ అర్థే చ కామే చ నాతి చరామి నాతి చరామి. తీసుకోండి. మంటపం సాక్షిగా, పెద్దల సాక్షిగా, బంధువర్గం సాక్షిగా, పంచభూతముల సాక్షిగా కన్యాదానము ఇస్తిమి. మంటపం సాక్షిగా, పెద్దల సాక్షిగా, బంధువర్గం సాక్షిగా, పంచభూతముల సాక్షిగా, వీడియోగ్రాఫర్ల సాక్షిగా కన్యాదానము తీసుకుంటిమి.
మా చిన్నాన్న చైన్ వేస్తున్నారు. మా చిన్నాన్న గోల్డ్ చైన్ చేయించారు, అదైతే మెడలో వేస్తున్నారనమాట. ఇక్కడ తాళిబొట్టుకైతే పూజ చేస్తారు. ఈ విధంగా అయితే పూజ అయితే చేస్తారనమాట. చేసిన తర్వాత
మేడం మీ ఫోన్ తీయండి.
మాంగళ్య తంతు నానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి శుభగే సంజీవ
ఫస్ట్ అయితే తాళి అయితే కట్టేశారనమాట. ఇప్పుడు చైన్ ఉంటుంది కదా నల్ల పూసలు, అదైతే వేస్తున్నారండి చైను.
ఏడుస్తున్నావా?
ఇక్కడైతే కాలు మెట్లు అయితే పెడుతున్నారు. అబ్బాయి పెట్టాలంట, వాళ్ళ దీంట్లో అబ్బాయి అయితే పెడుతున్నారు. మా నా పెళ్ళికైతే మా ఆడపడుచు అయితే పెట్టింది కాలు మెట్లు.
ఓం దీర్ఘమాయురస్తు, శాంతిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, ఆయుష్యమస్తు, దీర్ఘమృద్ధిరస్తు, శాశ్వతమృద్ధిరస్తు, విశ్వసమృద్ధిరస్తు,
ఉక్కుల పేర్లటయ్యరా పిన్ని.
వృద్ధిరస్తు.
లే చేస్తున్నారేంటి కూర్చొని? అరే
అయ్యా ఫోటోగ్రాఫర్ ఇది తీసురా. అగో ఊదా, ఆగో ఇట్లా ఊదా. వాళ్ళు వన్ టూ త్రీ చెప్తారు.
<laughs> ఫైనల్ మ్యారేజ్ అయిపోయిందండి. ఇంకా తాళి కూడా కట్టేశారనమాట. ఇప్పుడైతే వీళ్ళంతా మా ఊరు వాళ్ళనమాట. నులకజోడు వాళ్ళు ఊరి నుండి అయితే వచ్చారు. అందరూ హైదరాబాద్లోనే ఉంటారు. కొంతమంది అయితే ఊరి నుండి అయితే వచ్చారనమాట. వాళ్ళందరూ మా చిన్ని ఫ్యామిలీస్ అని, మా ఫ్యామిలీ మెంబర్స్ అని అందరూ వాళ్ళందరూ దగ్గరుండి మరి వీడియో తీయించుకున్నారు. వాళ్ళంతా ఉన్నారనమాట. చూడండి ఇక్కడైతే ఇంకా అందరూ ఉన్నారనమాట. సో మీకు తెలిసినట్టయితే, ఎవరైనా తెలిసినట్టయితే కామెంట్ చేయండి. నా వీడియోలు చూసే వాళ్ళు సగానికి సగం మంది నాకు తెలిసిన వాళ్ళే ఉండుంటారు. ఆల్మోస్ట్ మా ఊరు సైడ్ వాళ్ళేనే ఉంటారనమాట. ఇంకా జ్యూసులు కూడా ఇచ్చారండి. జ్యూసులు అయితే తాగుతూ ఉన్నామన్నమాట. ఇంకా గ్యాప్ లేకుండా స్నాక్స్, జ్యూసెస్ అన్నీ తెచ్చి ఇస్తున్నారనమాట కళ్యాణ మండపం దగ్గరికి. ఇంకా నేను ఆ జ్యూస్తోనే ఉన్నాను. నేనైతే మార్నింగ్ టిఫిన్ కూడా ఏం చేయలేదన్నమాట. ఇంక ఇక్కడ అందరు కూర్చొని ఉన్నారు. అత్తమ్మ, మామయ్య వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. అమ్మ కూడా ఇక్కడ కూర్చొని ఉంది. అందరం అయితే ఇక్కడే ఉన్నాము. ఇంకా అందరూ అయితే కూర్చొని ఉన్నారండి. కూర్చొని అయితే పెళ్ళి అయితే చూస్తున్నారనమాట అందరూ. వీళ్ళందరూ కవర్ చేశాను చూడండి ఎంతమంది ఉన్నారో ఇక్కడ జనాలు. సగానికి సగం మంది అక్కడ భోజనాల దగ్గర ఉన్నారు, సగం మంది ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరికీ కవర్ చేశాను నేను. ఇంక ఇక్కడ స్టేజ్ దగ్గర నుండి వీడియో తీసాను అనమాట అందరికీ. ఈ ఫంక్షన్ హాల్ నేమ్ వచ్చేసి సిరి ఫంక్షన్ హాల్. ఈసీఐఎల్ కానీ కుషాయిగూడలో కానీ ఎవరున్నా సరే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదు, కామెంట్ చేయండి. మాదైతే కుషాయిగూడ అని, మేము కుషాయిగూడలోనే ఉంటాము. ఇక్కడైతే ఒడిబియ్యం పో పోసారు కదా, అవైతే తీసేసి అక్కడ వేస్తున్నారండి. ఇది ఒకటి గంట సేపు అయితే చేశారనమాట. మాకైతే తెలియదు, ఇది ఫస్ట్ టైం మేము చూడడం కూడా చేయడం కూడా ఫస్ట్ టైము. మాకైతే అసలు ఈ పద్ధతే లేదు. వాళ్ళకైతే అబ్బాయి వాళ్ళకి పద్ధతి ఉందంట. వాళ్ళైతే ఒడిబియ్యం అన్నీ పోస్తారు. ఇంకా అందరైతే ఇక్కడ కూర్చొని ఉన్నారండి. వాళ్ళందరికీ కొద్దిసేపు అయితే వీడియో తీశాను, వాళ్ళు కూడా కనిపించాలని చెప్పేసి. మా ఫ్యామిలీ మెంబర్స్ అని వీళ్ళంతా అందరు మా చుట్టాలేని స్టేజ్ పైన ఉన్న వాళ్ళందరూ. ఇక్కడైతే సైడ్కి కూలర్స్ అయి పెట్టారు, అందుకే అక్కడ అందరం కూర్చొని ఉన్నాము లైన్గా. ఇక్కడైతే ఫోటోగ్రాఫర్స్ అయితే ఫోటోలు అయితే అస్సలు వదలడం లేదనమాట, తీస్తూనే ఉన్నారు. మేము కూర్చున్నంతసేపు అయితే మాకైతే పక్కలో కూర్చొనివ్వలేదండి, అంత హింస పెట్టేశారనమాట. ఈ ఫొటోస్ ఎక్కువైపోయిందనమాట వీళ్ళు గోల. చాలాసేపు అయితే ఫొటోస్ అయితే తీశారనమాట. చాలా బాగా తీశారు ఆయన ఫొటోస్.
కష్టమంతా మా అయిందే అండ్ మా అక్కది, మా త్రివేణి అక్కది. ఆగవల్ల అదేనా? అదొక గంట పడుతుంది అన్నవు, గంట పడుతుంది అన్నవు అదేని.
ఇది కాదు, ఇది వేరే చేస్తారు.
ఇక్కడైతే నాగవల్లి అంట, నాగవల్లి చేస్తారంట వాళ్ళ దీంట్లో. ఇక్కడే చిన్నగా చేస్తారు, వాళ్ళ ఇంటి దగ్గర చేసుకుని అయితే వచ్చారు. ఇక్కడైతే ఆరతి ఇచ్చేస్తున్నాం అనమాట పెళ్ళి పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి. మొత్తం మా త్రివేణి అక్కేనండి చేసింది. చూడండి ఆరతి ఇవ్వడం కానివ్వండి, మొత్తం ప్రతి ఒక్కటి మా అక్క దగ్గరుండి అన్నీ చేసింది అనమాట. కష్టం అంతా మా త్రివేణి అక్కదేని. పెళ్ళి మొత్తం తనే దగ్గరుండి అక్కడైతే జరిపించామన్నమాట. చాలా బాగా చేసిందండి పెళ్ళి మాత్రం. అట్లా ఎవ్వరూ చేయరనమాట మా అక్కలాగా. చాలా చాలా చూస్తుంటే నేను నేనే షాక్ అయిపోయాను. ఒక ఒక్క దగ్గర కాదండి పని చేయడం కాదు, సామాన్లు తీసుకురావడం కాదు, ప్రతి ఒక్కటి ఎవరికైనా గుర్తుండాలి కదా. ఎంత బాగా గుర్తుపెట్టుకుని అన్నీ దగ్గరుండి అయితే చేశారనమాట. మా లావణ్య అక్కైనా మా త్రివేణి అక్కైనా ప్రతి ఒక్కరు చాలా బాగా చేశారనమాట. ఇంకా మా పిన్ని వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు. వాళ్ళందరూ అందరం కలిసిమెలిసి ఎంత బాగా చేసామన్నమాట. మా పల్లవి పెళ్ళి చాలా చాలా బాగా అయిపోయింది. చాలా హ్యాపీ అనిపించిందండి. చూడండి అందరం ఇక్కడే ఉన్నాము, చాలా ఖుషీగా ఉంది. ఇంకా మా పల్లవి పెళ్ళి అయితే అయిపోయింది ఫైనల్లీ. ఇక్కడైతే చుట్టూ తిరగాలంటే ఈ విధంగా అక్కడ నాగవల్లి చేశారు కదా, దాని చుట్టూ తిరిగేసి దండం పెట్టుకోవాలంట. తర్వాత చుక్క అయితే చూపించడానికి తీసుకుని వెళ్తారండి. మొత్తం పెళ్ళిది మొత్తం డీటెయిల్గా వీడియో మొత్తం తీసి పెట్టానండి నేనైతే. ఇక్కడ చేశారు కదా పూజ, అవైతే తాంబూలం లాగైతే ఇచ్చేస్తున్నారనమాట. చెంబులు అందులో ఏమున్నాయో నాకైతే తెలియదు, అవైతే ఇస్తున్నారంట, ఇస్తున్నారు వాళ్ళందరికీ. ఇంకా కంపల్సరీ వీళ్ళకి ఏంటంటే ఈ హారతి ఎప్పుడు వెలుగుతూనే ఉండాలి, ఎక్కడికి వెళ్తే అక్కడ పట్టుకొని వెళ్ళాలన్నమాట. మా పల్లవి వాళ్ళ చుట్టూ తీసుకొని వెళ్ళాలి. అట్లా దీపం వెలిగించేసి ఇప్పుడైతే చుక్క చూపించడానికి అయితే బయటకైతే తీసుకొని వెళ్తాము.
చేతులు దించండి మీరు. సుక్కలు కావాలన్న అందరూ చేతులు ఎత్తండి. కావాలన్నారు నేను చూడాలన్నారు కాదు. సరే అందరూ ఒకసారి ఇక్కడ చూసి నవ్వండి అంట. ఇక్కడ చూసి నవ్వాలంట. అందరు ఇక్కడ చూసి నవ్వాలంట. సొంత నవ్వడంలో చూసినావా?
కెమెరా కంటే నాకు నాకు కాదు అక్కడ.
అందుకే ఇచ్చిన ఐదు వందలు తీసుకోవాలి వెంటనే సెట్ అది పేమెంట్.
ఇక్కడైతే పెళ్లి కొడుక్కి గొడుగును చెప్పులు వేస్తారనమాట. పెళ్లి కూతురు అన్నయ్య కానీ తమ్ముడు కానీ వేస్తారు. వాళ్ళకేమో కట్నం ఇవ్వాలి, అదే అడుగుతున్నారనమాట. గంట సేపు వరకు వదలలేదండి పాపం పెళ్లి కొడుక్కి, ఎండలోనే వదిలేశారనమాట. ఇప్పుడైతే లోపలికైతే తీసుకొని వచ్చేసాము పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి. ఇక్కడైతే భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ముందు నుండి స్టార్ట్ అయిపోయి చాలా మంది తింటూ ఉన్నారనమాట. ఇక్కడైతే వీళ్ళు వచ్చేసరి తింటున్నారు సుభా వాళ్ళందరూ. నాకు కూడా ఆకలి వస్తుందని చెప్పి తిందామని వచ్చాను. ఏమేమి వెరైటీస్ పెట్టారని చెప్పి చూపిస్తుంది అనమాట. ఇంకా మీకు కూడా చూపిస్తాను రండి ఏమేమి వెరైటీస్ పెట్టారనేది. బాగా ఆకలేస్తుంది, త్వరగా వెళ్ళి తినేద్దాం అనమాట. భోజనం అయితే చేసేయాలి త్వరగా. ఇదిగోండి ఇన్ని వెరైటీస్ అనమాట. చట్నీ, బెండకాయ ఫ్రై, దొండకాయ బెండకాయ ఫ్రై చేశారు, పప్పు చేశారు, సాంబార్ చేశారు, అన్నము, పెరుగు, వెజ్ బిర్యానీ, ఇంకా మష్రూమ్ కర్రీ, బజ్జీలు, ఇంకా రోటీ, స్వీట్లోను గులాబ్ జాము, నెక్స్ట్ వచ్చేసి గుత్తి వంకాయ కూర ఒకటి. అవన్నీ అయితే తిన్నాము. చాలా బాగున్నాయి ఫుడ్ అయితే మాత్రము. మా మా దగ్గర మాత్రము నాన్ వెజ్ అయితే పెట్టరండి, వెజ్జే పెడతారు. తెలంగాణలో అయితే నాన్ వెజ్ పెడతారు. వాళ్ళు అయితే అడిగారనమాట నాన్ వెజ్ పెట్టలేదని చెప్పేసి. మేమైతే పెళ్ళికైతే అసలు నాన్ వెజే చేయమండి. యానాలు అంటాం కదా, దానికైతే చేస్తాము. మా సైడ్ అయితే జత్తల భోజి అంటారు, అమ్మ వాళ్ళ సైడ్ అయితే యానాలు అంటారు అనమాట. సో దానికైతే నాన్ వెజ్ అయితే చేస్తారనమాట మా అత్త వాళ్ళ సైడ్. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే చేస్తారు, కానీ ఇక్కడైతే చేయరు. తెలంగాణలో అయితే చేస్తారండి, మా అత్త వాళ్ళ సైడ్ చేయరనమాట. ఇక్కడైతే తెలంగాణలో మ్యారేజ్కి కూడా పెడతారు నాన్ వెజ్. మేమైతే ఈ మ్యారేజ్లో అయితే పెట్టలేదు, వెజ్జే పెట్టాము. ఇంకా ఇక్కడైతే మా వదినకి ఊరికే అంటున్నాను, రెండు కప్పులు ఐస్ క్రీమ్ పట్టుకున్న వదిన అంటే దాసేస్తుంది అనమాట. ఊరికే ఫన్నీకి అంటున్నాను నేను, దాసేస్తుంది చూడండి మా వదిన. ఇక్కడైతే త్రివేణక్క వాళ్ళ ఫ్యామిలీ అనమాట. వాళ్ళ అన్నయ్యలు, వాళ్ళ అన్నయ్య వైఫ్, వాళ్ళ అందరు అనమాట. వాళ్ళ చుట్టాలు పేరు పేరున అందరికి చెప్పలేను, వాళ్ళ చుట్టాలు అనమాట. వాళ్ళందరూ వచ్చారు. నేను హాయ్ చెప్తున్నాను వాళ్ళకి. అన్నయ్య కొడుకులు, కూతుర్లు వాళ్ళందరూ వచ్చారనమాట. అక్క కూతుర్లు, పిల్లలు అందరూ వచ్చారు. వాళ్ళందరితోనైతే ఫోటో తీసుకుంటుంది అక్క.
ఇక్కడైతే అత్తమ్మకి మామయ్యకేమో ఆశీర్వాదం తీసుకుంటున్నారనమాట వాళ్ళ దగ్గర. ఇంకా మేము కూడా ఫొటోస్ అవి తీసుకుందామని చెప్పేసి ఇంక పిలుస్తున్నాం అనమాట మా ఫ్యామిలీ వాళ్ళకి, మా ఫ్యామిలీ మెంబర్స్కి, మా హస్బెండ్ వాళ్ళకి అందరికీ ఫోటో తీసుకుంటే ఒక పని అయిపోతుంది అని చెప్పి ఇంకా మా అత్తమ్మ వాళ్ళతోనైతే ఒక ఫోటో అయితే మేము తీసుకుంటున్నాము. బాయ్స్ బాయ్స్ ఒక పక్క, లేడీస్ లేడీస్ ఒక పక్క అయితే తీసుకుంటున్నాం అనమాట.
ఆ?
ఇక్కడైతే పిల్లలందరూ భోజనం చేయడానికి అయితే వచ్చారు. వీళ్ళకైతే వీడియో తీద్దామని నేనైతే వచ్చాను, వాటర్ తాగుదామని అలాగ వస్తే వీళ్ళైతే ఇక్కడ తింటున్నారని చెప్పి వీడియో తీశాను. వీళ్ళందరూ అయితే ఒకసారి వచ్చి అయితే తింటున్నారు. వీళ్ళు ఫోటోకి అయితే లేరండి, ఇక్కడ ఉన్నారనమాట. చూసేసరికి లేట్గా తింటున్నారు వీళ్ళు. ఇంకా అక్క వాళ్ళు మా హస్బెండ్ అందరూ అయితే ఇక్కడైతే తింటున్నారు. వీళ్ళు కూడా భోజనం చేస్తున్నారు. అందరిది అయిపోయినాకైతే చేస్తున్నారనమాట లాస్ట్లో వచ్చి. ఇంకా కొంతమంది భోజనం చేస్తున్నారు. ఇక్కడైతే ఇంకా డీజే అయితే స్టార్ట్ చేశారనమాట. డీజే వేయడమే లేట్, ఇంకా అసలు తగ్గేదే లేదు. ఇంకా వెళ్ళిపోయామన్నమాట డ్యాన్స్ చేయడానికి కిందకి.
చూడాలి.
ఇంకా డ్యాన్స్లు అయితే కొద్దిసేపు అయితే చేసేసి అయితే వచ్చేసామన్నమాట. పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి ఒక దగ్గర కూర్చోబెట్టి భోజనం చేయాలన్నమాట. అందరమును పెద్దవాళ్ళందరం అయితే కూర్చొని ఉన్నాము. అందరం కలిసి ఇట్లా భోజనం చేయడం మా దగ్గర అయితే ఆచారం అనమాట. ఆ పద్ధతి ఈ విధంగా అయితే తిందామని చెప్పేసి ఆల్రెడీ తినేసాము, కానీ ఏదో పద్ధతి ప్రకారంగా కూర్చోవాలని చెప్పేసి ఇది ఇంకా తింటున్నాం అనమాట. మొక్కలు చూడండి మాడిపోయిన మసాలా దోశలాగా అయిపోయాయి అనమాట. వేడికి మొత్తం వాడిపోయినాయి మొక్కలు. మేమేమైతే వేసుకోలేదు, క్యారెట్ను కీరా అవి తింటున్నాము. ఇంకా ఒక రోటీ వేసారు. నెక్స్ట్ మజ్జిగ అయితే కొంచెం తాగాను. మా సాత్ మా సాత్విక్ అయితే పన్నీరు చాలా ఇష్టం అనమాట వాడికి. పన్నీర్ వేసుకున్నాడు వాడు, తింటున్నాడు చపాతీ పైన, రుమాల్ రోటీ పైన. ఇంకా ఎవరి ప్లేట్లలో ఏం లేదండి, ఎవరు పెద్దగా తినలేదు, ఎందుకంటే అప్పుడే లంచ్ చేసాం కదా, అందుకే నేను తినలేదు. ఇంకా జస్ట్ ఫార్మాలిటీ కోసం అని చెప్పేసి ఇంకా అందరం కూర్చున్నాం అలా. వీళ్ళకి మాత్రం ఆకలేసి ఉంటుంది, వీళ్ళకైతే బాగా ఫుడ్ పెట్టాలి ఇప్పుడు. ఇక్కడైతే మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అందరం కలిపి ఫోటో అయితే తీసుకుంటున్నామండి. ఇంతమంది ఉన్నాం చూడండి, ఇదంతా మా ఫ్యామిలీ అనమాట, ఇంత పెద్ద ఫ్యామిలీ. సో అందరం అయితే తీసుకుంటున్నాం ఫోటో. ఎంత బాగుంది కదా చూడడానికి నిండుగా. మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇలా ఎప్పుడైనా సరే ఫంక్షన్కైనా ఇలానే దిగుతామండి ఫోటో మాత్రము.
అస్సలు ఒక తిన్నగైతే ఒక్కరు కూడా కూర్చోవట్లేదు, నిల్చోవట్లేదు, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. పాపం ఫోటోగ్రాఫర్ అయితే పిచ్చెక్కిపోతున్నాడు అనమాట ఫోటో తీయడానికి. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆయనకి, పిచ్చెక్కిపోతున్నారు అనమాట. ఇంకా నేను మధ్యలో వీడియో తీయండి అని ఫోన్ ఇస్తే తీసుకోలేదు, ఇంకా మా వాళ్ళతోనైతే తీపించుకున్నాను. చాలా వరకు అయితే ఆ అబ్బాయి ఫోటోలు అయితే తీసి ఇచ్చాడు అనమాట కెమెరామెన్. నెక్స్ట్ నీరజ్ అనేసి ఉందనమాట, మా ఫ్యామిలీ మెంబర్స్ అని తనను, ఆమె అయితే వీడియో తీసిందనమాట. చాలా హెల్ప్ చేసిందండి నాకు వీడియోకి మాత్రము. తనకి తనతోనైతే వీడియో మొత్తం తీపించుకున్నాను. ఇగోండి వస్తుంది కదా, ఇక్కడ ఫోటో తీసుకుంటుంది. Yellow colour sari and pink colour sari. తన చాలా హెల్ప్ చేసింది నాకు వీడియో కోసము. ప్రతి ఒక్కటి వీడియో తీయాలని తీసుకునేది ఫోన్తోని, ఫోన్లో అయితే వీడియో అయితే తీసింది, నాకు చాలా హెల్ప్ చేసిందండి, నిజంగా చెప్తున్నాను తను. Thank you so much Neeraja, నాకు వీడియో తీసినందుకు. ఈ వీడియోలో చెప్తున్నాను తను.
ఏమంటారు దీనికి? ఇది ఒడి బియ్యమా?
ఏదిరా ఇది పెళ్లి బియ్యం, ఓడి బియ్యం అంట. ఓడి బియ్యం.
అబ్బాయి వాళ్ళ ప్ర పద్ధతి ప్రకారంగా అయితే ఒడిబియ్యం పొయ్యాలండి. వాళ్ళకి అదే సారీ అనమాట, వాళ్ళకి అది పెడితే చాలండి, ఇంకేం పెట్టవసరం లేదనమాట. ఒడిబియ్యం అయితే ప్రతిసారి పోస్తూ ఉండాలి. ఇప్పుడు అయితే లాస్ట్లో మళ్ళీ ఒడిబియ్యం అయితే పోయాలని చెప్పారనమాట. మేమందరం కలిసి అయితే పోస్తున్నాం ఒడిబియ్యం. ఇక్కడ ఇక్కడైతే ముగ్గురైనా పోయాలి, ఐదుగురైనా పోయాలి, లేకపోతే తొమ్మిది మంది అయినా ఇట్లా ఓడిబియ్యం పోయాలి. మేము ఎంతమంది ఉంటే అంతమంది అయితే పోసాము. తొమ్మిది మంది అయితే ఒడిబియ్యం అయితే పోసామన్నమాట ఒక్కొక్కరుగా. ఫస్ట్ అయితే బొట్టు పెట్టేసి ఇంకా దాంట్లో కుంకుమ పసుపు వేసి తర్వాత బియ్యం అయితే ఒక ఐదు సార్లైనా వేయాలి, మూడు సార్లు మూడు మూడు సార్లైనా అయితే కంపల్సరీ అయితే వేయాలన్నమాట. మధ్య మధ్యలో బెక్కితే ఏమనుకోకండి, ఇట్లా ఎంతసేపు వాయిస్ ఇస్తున్నా కదా, అందుకే మధ్య మధ్యలో బెక్కు వచ్చేస్తుంది అనమాట. సో చాలా లెంత్ అనమాట ఈ వీడియో, చాలా పెద్దగా ఉంది. ఎండింగ్ వరకు అయితే మిస్ కాకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. డీటెయిల్గా క్లియర్గా తీసి అయితే పెట్టాను అనమాట వీడియో. నెక్స్ట్ అయితే మా లావణ్య అక్క అయితే ఒడిబియ్యం పోస్తుంది. ఇంకా అందరం కొంచెం కొంచెం అయితే పోసాము. ఇంకా మా పల్లవి అంటుంది ఇది నేను మోయలేను అనేసి అంటుంది అనమాట. తర్వాత వాళ్ళే తీసుకుని వెళ్ళి అవైతే ఒడిబియ్యం అయితే వండుతారంట, ఏదో ఒక రోజు వండేసి అందరికి పెడతారనమాట భోజనాలు. ఇంకా నెక్స్ట్ మా సంతకేసింది, తర్వాత మా పిన్ని వేసింది, తర్వాత నేనైతే వేస్తున్నాను అనమాట. ఇంకా ఒడిబియ్యము ఎలా వేయాలని అడుగుతున్నాను వాళ్ళకి. నేను ఫస్ట్ టైం అంటే ఈ విధంగా వేయడము. నెక్స్ట్ ఇలాగైతే దండం పెట్టుకోవాలంటే ఇలా పోగులు పోసేసి ఇలా పెడుతుంది మా పల్లవి. ఇది వాళ్ళ ఆచారం అండి, ఇది కంపల్సరీ అయితే వాళ్ళకి చేయనే చేయాలన్నమాట. చీరలు కూడా పెడతారు అలాగే.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, thank you for watching.